Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక రోజు క్రితం బిఎస్ఎన్ఎల్లోని నాన్ ఎగ్జిక్యూటివ్ల గుర్తింపు యూనియన్లతో బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ చర్చలు జరిపింది. ఏంటి చర్చల సారాంశం? పదకొండవ తారీఖున అగ్రిమెంట్ అయిపోతుంది అని చాలామంది అనుకున్న దశ నుంచి పదిహేడుకు వాయిదా పడింది. పదిహేడో తారీఖున పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున జరిగిన చర్చల్లో ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున గుర్తిం గుర్తింపు యూనియన్లతో ఒక ఒప్పందం జరిగే అవకాశం ఉంది అని గుర్తింపు యూనియన్లు ప్రకటించింది. అసలు గుర్తింపు యూనియన్లను చెప్పిందే, గుర్తింపు యూనియన్లు మనకు చెప్తున్నదేంటి, మినిట్స్లో ఉన్నదేంటి అనేది అనుకుందాం. దాంట్లో లోటుపాట్లు, మంచి ఏంటి, చెడు ఏంటి అన్న విషయం రేపు వీడియోలో మనం మాట్లాడుకుందాం. గుర్తింపు యూనియన్లు మనకు ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున, మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున వేతన చర్చలు జరిగినాయి. ఆ వేతన చర్చల్లో పలానా పలానా పే స్కేల్స్ మాకు రెండు వేల పద్దెనిమిదిలో మనం చేసుకున్న ఒప్పందం ప్రకారం ఉన్న వేతన స్కేల్స్ కావాలి అనటం, దానికి ఒప్పుకోము, మేము రెండు వేల ఇరవై రెండులో ఏదైతే ప్రతిపాదించామో ఆ వేతన స్కేల్స్కి మేము కట్టుబడి ఉన్నాము అని మేనేజ్మెంట్ ప్రకటించటం. అయితే ఎగ్జిక్యూటివ్లకి ఏ రకమైన ఫిట్మెంట్ ఇస్తే మాకు అదే రకమైన ఫిట్మెంట్ ఇవ్వాలి అని మేము అడిగాం. ఓకే, మేము హయ్యర్ అఫీషియల్స్తో మాట్లాడి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మీటింగులు జరుగుతాయి అని చెప్పి యూనియన్లు ఆ రోజు తమ వెబ్సైట్లలో లేకపోతే సామాజిక మాధ్యమాల ద్వారా ప్రకటించింది. అయితే పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున, అంటే ఒక రోజు ముందు వేతన చర్చలు జరగటానికి ఒక రోజు ముందు బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు ఒకటో తారీఖు మూడో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన వేతన చర్చల సారాంశాన్ని మినిట్స్ రూపంలో రిలీజ్ చేసింది. మేనేజ్మెంట్ ఏం చెబుతోంది? మేము నవంబర్ రెండు వేల ఇరవై రెండున జరిగిన వేతన చర్చల్లో ఏవైతే మేనేజ్మెంట్ ప్రతిపాదించిందో ఆ స్కేల్స్ మాత్రమే ఇస్తాము. రెండు వేల పద్దెనిమిది నాడు మీకు ఏం గురి జరిగింది, దాని మీద అగ్రిమెంట్ జరగలేదు కాబట్టి దాన్ని మేము పట్టించుకోము. మేము జీరో పర్సెంటే ఇస్తాము. మీరు ఎగ్జిక్యూటివ్లతో సమానంగా ఏవైతే ఫిట్మెంట్ వాళ్ళకి ఎప్పుడు ఇస్తే అప్పుడు మాకు అదే ఇమ్మని అడుగుతున్నారు. అది కూడా సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు అని అంటే, ఒకటి ఒకటి రెండు వేల ఏడులో వేతన చర్చలు జరిగినప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన వేతన సవరణ ఉత్తర్వులు జారీ అయిపోయినాయి. వాళ్ళ ఉత్తర్వులు జారీ అయిన తర్వాత నాన్ ఎగ్జిక్యూటివ్ యూనియన్తో, గుర్తింపు యూనియన్తో చర్చలు ప్రారంభమైనాయి. రెండు వేల పదో సంవత్సరంలో మీకు సంబంధ నాన్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన ఉత్తర్వులు జారీ చేశాం. అప్పుడు ఎగ్జిక్యూటివ్లకు ఎంత ఇచ్చాము, ఎంత ఫిట్మెంట్ ఉంది అన్న విషయంలో మేనేజ్మెంట్కి క్లియర్ కట్ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి అప్పుడు ఇవ్వటం సాధ్యమైంది. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన ఆర్డర్లు ఎప్పుడు వస్తాయి, ఏం కథ అనేది మాకు తెలియదు. కాబట్టి ఆ ఆర్డర్లకి ఎప్పుడు వస్తే అప్పుడు మాకు మళ్ళీ మార్చండి అనటం సాధ్యం కాదు అని చాలా కేటగిరికల్గా మేము చెప్పాము. గుర్తింపు యూనియన్లు జూన్ ముప్పయో తారీఖున జరిగిన వేతన చర్చల్లో మూడు డిమాండ్లు అడిగినాయి. ఉద్యోగులకి ఎటువంటి పరిస్థితులలో జీతాలు. గుర్తింపు యూనియన్లు వేతన చర్చలు జరిగేటప్పుడు ప్రధానంగా మూడు రకాలైన డిమాండ్లు చేశారు. ఒకటి, ఈ వేతన చర్చలు జరిగిన తర్వాత ఉద్యోగులకి ఎవరికీ కూడా జీతాలలో తగ్గుదల రాకూడదు, అందుకని వేజ్ ప్రొటెక్షన్ ఇవ్వాలి, పే ప్రొటెక్షన్ ఇవ్వాలి, ఎగ్జిక్యూటివ్లతో సమానమైన ఫిట్మెంట్ ఇవ్వాలి. ఆల్రెడీ చాలామంది ఉద్యోగులు స్టాగ్నేషన్లో ఉన్నారు కాబట్టి రెండు వేల ఇరవై ఆరులోనో రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ వేతన చర్చలు జరగబోయే ముందు డ్యూ డేట్ ఎప్పుడైతే ఉందో ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఏడు అని డ్యూ డేట్ ఉందో ఆ డ్యూ డేట్ నాటికి ఆ డ్యూ డేట్ నాటికి ఉద్యోగులకి స్టాగ్నేషన్ ఏదన్నా వస్తే దానికి కాంపెన్సేషన్గా స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్ ఒకటి ప్రధానంగా అడిగారు.
ఇవి
వేజ్ లాస్ ప్రొటెక్షన్ గురించి కానీ, స్టాగ్నేషన్ నుంచి ప్రొటెక్షన్ గురించి కానీ మినిట్స్లో వీళ్ళు అడిగినట్లు కానీ వాళ్ళు మేనేజ్మెంట్ ఏం చెప్పింది అన్న దాని మీద రిప్లై లేదు. వీళ్ళు యూనియన్స్, గుర్తింపు యూనియన్స్ ఈ ప్రధానంగా ఈ మూడు డిమాండ్లు అడిగారు అని మాత్రమే ఉంది. మేనేజ్మెంట్ సైడ్ ఏమి రిప్లై చెప్పింది అన్న విషయం మినిట్స్లో లేదు. నేను ఈరోజు వీడియోలో కేవలం మినిట్స్లో ఏముంది, వీళ్ళు వెబ్సైట్లలో ఏమి క్లెయిమ్ చేశారు అన్న విషయాలు మాత్రమే చెప్తున్నా. కాబట్టి ఈ మూడు డిమాండ్లు అడిగారు. ఈ మూడు డిమాండ్ల ప్రకారం ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగదు అన్న విషయం. గుర్తింపు యూనియన్లు ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున వేతన ఒప్పందం జరిగే అవకాశం ఉంది. ఒక ఎన్ఈ నైన్ పే స్కేలు ఒకటే మార్చమని, మార్చే అవకాశం ఉందని మేనేజ్మెంట్ చెబుతోంది. ఇంకొక నాలుగు వేతన స్కేల్స్ ఇంకా స్టాగ్నేషన్ వచ్చే అవకాశం ఉంది. ఈ నాలుగు పే స్కేల్స్ కూడా మార్చండి అని మేము అడిగాం. సో మార్చడానికి మేనేజ్మెంట్ రిజెక్ట్ చేసింది అని కూడా తమ తమ సామాజిక మాధ్యమాల ద్వారా గుర్తింపు యూనియన్లు తెలియజేసింది. మేనేజ్మెంట్ ఈ నాలుగు పే స్కేల్స్ తిరస్కరించిన తరువాత మార్చడానికి తిరిగి దాని మీద ఆ పాత పే స్కేల్స్లోనే సంతకం పెడుతున్నాము, వాళ్ళు ఒప్పుకోకపోయినా సరే మేము పెడుతున్నామని ఎక్కడ గుర్తింపు యూనియన్లు కమిట్ కాల, సామాజిక మాధ్యమాలలో కానీ వెబ్సైట్లో కానీ. అలాగే గుర్తింపు యూనియన్లు జీరో పర్సెంట్కే ఒప్పుకుంటున్నాము అని కూడా ఎక్కడ తమ వెబ్సైట్లలో కమిట్ కాల. మేనేజ్మెంట్ చెప్పింది జీరో పర్సెంటే ఇస్తున్నాము అని చెప్పి. అలాగే ఇంకొక అంశం వీళ్ళు ఏం చెప్తున్నారు, స్టాగ్నేషన్ వచ్చినప్పుడు రెండు వేల ఇరవై ఆరుకో ఇరవై ఏడుకో అంతకుముందే స్టాగ్నేషన్ వస్తే ఆ స్టాగ్నేషన్ వచ్చినప్పుడు ఒక ఇంక్రిమెంట్ ఇవ్వండి అని అడిగాము అని అన్నారు. మేనేజ్మెంట్ ఏం చెప్పింది దానికి రిప్లై అనేది యూనియన్లు కమిట్ కాల. అలాగే వేతన లాస్ జరిగితే, ఒకవేళ పే ఫిక్సేషన్ వల్ల జీతాలలో నష్టం జరిగితే ఉద్యోగికి దాన్ని లాస్ కవర్ చేయాలి అని మేము అడిగాము అని అన్నారు. గుర్తింపు యూనియన్లు అడిగామని చెప్పినవి తప్ప మేనేజ్మెంట్ దానికి ఏం రిప్లై ఇచ్చింది అన్న అంశం వీళ్ళు చెప్పాల. సో ఇప్పుడు ఒకవేళ రేపు ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున వేతన ఒప్పందం జరుగుతుంది అని మనం అనుకుంటే, అగ్రిమెంట్ సైన్ అవుద్ది అని అనుకుంటే ఏ ఏ అంశాల మీద జరుగుతుంది? రెండు వేల ఇరవై రెండు నాటికి మేనేజ్మెంట్ ప్రతిపాదించిన పే స్కేల్స్ మీద ఒప్పందం జరుగుతుంది. ఆ ఒప్పందంలో ఒక ఎన్ఈ నైన్ పే స్కేల్ మాత్రం కొంత మార్చడానికి మేము అయ్యి ఉన్నతాధికారులతో మాట్లాడతాము అని మేనేజ్మెంట్ చెప్పింది. ఇప్పుడు గుర్తింపు యూనియన్లు ఏమి క్లెయిమ్ చేసుకుంటున్నాయి? ఎగ్జిక్యూటివ్లకు ఒకవేళ ఫిట్మెంట్ మారితే ఆ ఫిట్మెంట్ మాకు ఇవ్వాలి అని మేము అడిగాము, అది ఒప్పందంలో ఉండాలి అని పేర్కొన్నాము అని చెప్తుంది చెప్పారు వీళ్ళు. ఆ అంశం మేనేజ్మెంట్ ఒప్పుకుందా లేదా అన్న అంశం చెప్పలేదు కాబట్టి ఒకవేళ ఆ ఒప్పందం మారితే రేపు మీకు కూడా మారుస్తాము అన్న అంశం ఒకవేళ పేర్కొన్నా కూడా డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం ఒకసారి ఒప్పందం కుదిరిన తర్వాత మళ్ళీ పే స్కేల్స్ కుదిరే అవకాశం ఉందా అన్న అంశం రేపటి వీడియోలో మనం మాట్లాడుకుందాం.
ఎగ్జిక్యూటివ్లకు మాలో.
ఇంకొక అంశం కూడా ఉంది.
మేము రెండు వేల ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు జరగబోయే వేతన చర్చల్లో ఇప్పుడు కుదిరిన పే స్కేల్స్ కానీ బేసిక్లు కానీ ఏవైతే ఉన్నాయో ఈ పే స్కేల్స్ ప్రాతిపదికగా తీసుకోకూడదు అని చెప్పాం అని అడిగాం మేము అని అన్నారు. దానికి మేనేజ్మెంట్ ఏమనింది వీళ్ళు చెప్పాల. అయితే ఒకసారి వేతన ఒప్పందం అగ్రిమెంట్ అయ్యి నాన్ ఎగ్జిక్యూటివ్లది క్యాబినెట్ మెమోకి వెళ్ళదు, డిఓటీనే అప్రూవ్ చేయాలి. ఈలోగా ఈ జరిగిన ఒప్పందం మేనేజ్మెంట్ బోర్డుకి వెళ్తుంది. మేనేజ్మెంట్ బోర్డులో కేవలం బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఉన్నతాధికారులు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లుగా ఉంటారు. ఆ తరువాత ఆ ఒప్పందం మళ్ళీ ఫుల్ బోర్డుకి వెళ్తుంది. ఫుల్ బోర్డులో ఇండిపెండెంట్ డైరెక్టర్లు, డిఓటి డైరెక్టర్లు కూడా ఉంటారు, వాళ్ళు ఒప్పుకోవాలి. ఈ ఫుల్ బోర్డులో కానీ మేనేజ్మెంట్లో బోర్డులో కానీ ఏ ఒక్క డైరెక్టరు అభ్యంతరం పెట్టినా మొత్తం ఒప్పందం ఆగిపోతుంది. లేదు అందరూ ఒప్పుకుని పంపించారు డిఓటీకి అనుకున్నా డిఓటి వాళ్ళు దాన్ని ప్రాసెస్ చేసి అప్రూవల్కి పెట్టాలి. ఇంకొక రూల్ ఉంది, ఎటువంటి పరిస్థితులలోనూ ఎగ్జిక్యూటివ్ పే స్కేల్ కంటే నాన్ ఎగ్జిక్యూటివ్ పే స్కేల్ ఎక్కువ ఉండకూడదు. అంటే ఎగ్జిక్యూటివ్ పే స్కేల్ పదహారు వేల నాలుగు వందలు ఒక జేఈకి ఉందనుకుందాం, జేటీఓకి పదహారు వేల మూడు వందల తొంభైతో ఆగిపోవాలి నాన్ ఎగ్జిక్యూటివ్, పదహారు వేల నాలుగు వందలు దాటకూడదు. ఆ ఒప్పందం ప్రకారం ఎగ్జిక్యూటివ్లది క్యాబినెట్ మేము మూవ్ అయ్యి క్యాబినెట్లో అప్రూవల్ కాకుండా నాన్ ఎగ్జిక్యూటివ్లది అమలు అయ్యే అవకాశం ఉందా అన్న దాని మీద కూడా డౌట్లు ఉన్నాయి. కాబట్టి అసలు ఇందులో ఫిట్మెంట్ జీరో పర్సెంట్ అన్నది మెన్షన్ చేయకుండా ఒప్పందం చేసుకోవటం సాధ్యమవుతుందా? ఒకసారి వేతన ఒప్పందాల మీద సంతకాలు అయిన తర్వాత తిరిగి ఆ వేతన ఒప్పందాలని మళ్ళీ మార్చుకునే అవకాశం డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం ఉందా? ఎగ్జిక్యూటివ్లది అప్రూవల్ అయ్యి క్యాబినెట్ మెమోకి వెళ్ళి అప్రూవల్ కాకుండా నాన్ ఎగ్జిక్యూటివ్లది ఒప్పందం కుదిరి డిఓటి వాళ్ళు యాక్సెప్ట్ చేసే అవకాశం ఉందా? స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లు వచ్చినప్పుడు మాకు ఒక ఇంక్రిమెంట్ ఇవ్వండి అని మేనేజ్మెంట్ ఒప్పుకునే రూల్ ఉందా? అలా రూల్ ఉంటే మూడు ఇంక్రిమెంట్లు స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లు తీసుకుని ఇప్పటిదాకా స్టాగ్నేషన్లో ఆగిపోయిన వేల మంది ఉద్యోగుల సంగతి వాళ్ళకి ఎందుకు రాలా? ఓపెన్ ఎండెడ్ పే స్కేల్స్ యూనియన్లు ఎందుకు అడగల? ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి బేసిక్ పే మీదనే పెన్షన్ కంట్రిబ్యూషన్ అన్న రూల్ వచ్చిన తర్వాత ఓపెన్ ఎండెడ్ పే స్కేల్స్ మీరు ఎందుకు అడగల? లాంటి అనేక రకాలైన అంశాలు ఉన్నాయి. ఇందులో రూల్ పొజిషన్ ఏంటి?
మనం అడిగింది కరెక్టా? వేతన ఒప్పందం జరిగితే వచ్చే ప్రయోజనాలు, ప్రతి పనిలో కొన్ని మంచి ఉంటుంది, కొంత చెడు ఉంటుంది. మంచి ఏంటి? వేతన ఒప్పందం ఇప్పుడున్న పరిస్థితుల్లో జరిగిన తర్వాత మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి? ఆ ప్రయోజనాలలో వీళ్ళు ఏమడిగితే బాగుండేది, ఏం వదులుకున్నారు, వదులుకున్న దానివల్ల మనకు జరిగిన నష్టాలు ఏంటి అనేది రేపు మరింత విశ్లేషణ చేసుకుందాం. ధన్యవాదాలు.